Praise lord. యేసుక్రీస్తు వారి నామం పేరిట వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా వందనాలు. ఒకటి కొరింథీలకు మూడో అధ్యాయం పంతొమ్మిదవ వచనం, ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనమే. ఈ లోక జ్ఞానాన్ని నువ్వు ఆశ్రయించుకుని వెళ్తే కనుక వెర్రివాడిగా వెర్రివాడిగా మిగిలిపోతావని చెప్పేసి ఈ వచనం సెలవిస్తుందండి. ఒక రోజున నేను అటుగా నడిచి వెళ్తున్నప్పుడు అక్కడ చాలామంది జనము గుమిగూడి ఉన్నారు, నవ్వుతున్నారనమాట. ఏంటి వీళ్ళందరూ ఇలా నిలబడి నవ్వుతున్నారా అని చూసినప్పుడు అటుగా వెళ్తున్న ఒక వ్యక్తి కాళ్ళకు చెప్పులేసుకుని నడుచుకుంటూ వెళ్తున్నాడు. అరే, కాళ్ళకి చెప్పులేసుకుని నడుచుకుని వెళ్ళడంలో వింతేముంది అని మనం అనుకుంటాం. అయితే అక్కడ ఒక వింత ఏమిటి అని అంటే, కాళ్ళకి చెప్పులు వేసుకున్నాడు కానీ అతను ఒంటికి వస్త్రాలు వేసుకోకుండా ఆ యొక్క ఖాళీ ఒంటితోనే నడుచుకుని వెళ్తున్నాడండి. అది చూసి అందరూ నవ్వుతున్నారు. చూడండి, అతని జ్ఞానం అతన్ని నవ్వుల పాలు చేసింది. అతను కాళ్ళకు చెప్పులేసుకోవాలి అని అనుకున్నాడు తప్ప, అయ్యో దానికన్నా ముందు నాకు వస్త్రములు అవసరం, నన్ను నలుగురు చూసి నవ్వకుండా ఉండడానికి కాళ్ళకి చెప్పులు లేకపోయినా పర్వాలేదు కానీ నా ఒంటి మీద వస్త్రములు అవసరము అని చెప్పేసే జ్ఞానం అతనికి లేకపోయింది. మేబీ బహుశా ఆ చెప్పులు అతనికి బాగా నచ్చుండొచ్చు, కలర్ నచ్చుండొచ్చు, మెరుస్తుండొచ్చు, దానికోసం అతను కొనుక్కుని వేసేసుకున్నాడేమో. ఈ జ్ఞానమే లోకానుసారమైన జ్ఞానము. ఈ జ్ఞానము మనిషిని ఒక వెర్రివాడిగా, సమాజంలో ఒక తింగరవాడిగా నిన్ను నించోబెడుతుంది. అయితే దేవుడు సెలవిస్తున్న మాట, జ్ఞానము కొదువుగా ఉండిన ఎడల వాడు దేవుని అడగవలెను, అప్పుడది వాడికి అనుగ్రహింపబడును. ఈ జ్ఞానము మొట్టమొదటిగా పరిశుద్ధమైనది, పవిత్రమైనది. ఆయన మాట నిన్ను జీవింపచేస్తుంది. నీకు సరి అయిన ఆలోచన చెప్పి నిన్ను సరి అయిన మార్గంలో నడిపిస్తుంది. ఆయనకి ఆలోచనకర్త అని ఒక పేరు ఒకటి ఉంది కదండి. నీకు ఆలోచన పుట్టించువాడు, వివేచన పుట్టించువాడు ఆయనే. ఆయన యందు భయభక్తులు గల వారిని ఆయన ఏ అవమానము లేకుండా నడిపిస్తాడండి. కాబట్టి ఈ లోక జ్ఞానమును మనము ఆశ్రయించక దేవుని జ్ఞానమును ఆశ్రయించి నడుచుకుందామని చెప్పేసి వేడుకొనుచున్నాను. దేవుడి పరిశుద్ధమైన మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.